హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. సో దానికోసం నేను చికెన్ తీసుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి 3 medium size potatoes peel off చేసేసి కట్ చేసి వాటర్లో వేసుకున్నా. ఎందుకంటే మనం కుక్ చేసే లోపు అవి కలర్ చేంజ్ అయిపోకూడదు కదా, అందుకని చెప్పి 3 మీడియం సైజ్ ఆనియన్స్, 4 మిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నా, కొంచెం కొత్తిమీర అనమాట. సో ఇది బంగాళదుంప చికెన్ కర్రీ చాలా బాగుంటుంది, డెఫినెట్లీ ట్రై చేయండి. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి అందులో ముందుగా పచ్చిమిర్చి అండ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేశారనుకోండి అవి త్వరగా మగ్గుతాయి. దాంట్లోనే ఏంటంటే కొంచెం కొత్తిమీర కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇప్పుడు అవి ఫ్రై అయ్యాయి కదా, ఫ్రై అయిన తర్వాత ఈ పొటాటోస్ ఏవైతే ఉన్నాయో బంగాళదుంప ముక్కలన్నీ ఈ ఆనియన్స్ అండ్ వేగిన వాటిలో వేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఇవి కూడా కొంచెం ఒక 2 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టండి, లేదంటే ఆనియన్స్ అన్నీ కూడా మాడిపోతాయి. ఇప్పుడు అవి కొంచెం మగ్గిన తర్వాత మనం చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఓకే, యాడ్ చేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసారనుకోండి మీడియం ఫ్లేమ్లో, చికెన్లో ఉన్న వాటర్తోనే పొటాటోస్ చికెన్ కూడా ఈ విధంగా కుక్ అయ్యి మనకి మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా? సో ఈ విధంగా ఇలా అయిన తర్వాత నేను ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. అండ్ టేస్ట్కి తగ్గట్టు రాక్ సాల్ట్ వేస్తున్నాను. అదేనండి కళ్ళుప్పు అంటాం కదా, అదనమాట. కళ్ళుప్పు వల్ల కూర మంచి టేస్ట్ వస్తుంది నిజంగా. ఇప్పుడు ఇవి బాగా పచ్చివాసన పోయేంత వరకు కారం ఫ్రై చేసుకోండి ఆయిల్లో. అందులో కొంచెం నేను నా మసాలా పేస్ట్ అనేది యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లితో పాటు గసగసాలు, ధనియాలు, జీలకర్ర కలిపి పేస్ట్ చేస్తాను అనమాట. సో ఆ పేస్ట్ నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కొంచెం జీరా పౌడర్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసిన తర్వాత వాటర్ని యాడ్ చేయండి. ఓకే, సో బాయిలర్ కూడా అనుకోండి వాటర్ తక్కువ యాడ్ చేయండి, కొంచెం బొంత అనుకోండి వాటర్ ఎక్కువ యాడ్ చేయండి. సో యాడ్ చేసి మూత పెట్టేసి జస్ట్ ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే పొటాటో చికెన్ కర్రీ రెడీ అనమాట. పిల్లల లంచ్ బాక్స్లోకి అండ్ మీ హెవీ కర్రీస్ కావాలి మంచిగా అనుకునే వాళ్ళకి అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసామంటే ఇంకా సూపర్ అనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర గార్నిష్ చేసేసాను. సో ఇంకేముంది, మంచిగా రైస్లో వేసుకొని తినేయడమే. రోటీస్లోకి, రైస్లోకి, బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching and keep watching.